Kurnool జిల్లాలోని ఆదోని మండలం అరేకల్ గర్ల్స్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో mega parents teachers meeting three point zero కార్యక్రమం శుక్రవారం. ఈ కార్యక్రమానికి ప్రిన్సిపల్ మంజులాదేవి హాజరై ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులతో ఆత్మీయంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల పాత్ర అత్యంత కీలకమని చెప్పారు. పిల్లలు ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే కుటుంబం నుంచి దక్కే ప్రోత్సాహం, పర్యవేక్షణ తప్పనిసరి అని పేర్కొన్నారు.
విద్యార్థినులు ప్రదర్శించడం జరిగింది. సెల్ఫ్ డిఫెన్స్ గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా పాఠశాల యొక్క ప్రగతిని ప్రిన్సిపల్ తెలియజేయడం జరిగింది. గత సంవత్సరాలు ఎన్ని ఫలితాలు సాధించిందో చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యా విద్యార్థులకు అందిస్తున్న అన్ని సౌకర్యాల గురించి, ఈ ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం గురించి కూడా అందరికీ తెలియజేయడం జరిగింది. తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మాతో ఈ సమావేశంలో వాళ్ళు కూడా ప్రసంగించడం జరిగింది. కాబట్టి ఈ సమావేశం విజయవంతమైన తల్లిదండ్రుల, మా ఉపాధ్యాయుల, మా విద్యార్థుల సహకారంతో ఈ ప్రోగ్రాం చాలా విజయవంతమైంది. తర్వాత మరి మెనూలో భాగంగా ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం కింద వాళ్ళకి అన్నము, పప్పు, పాయసము, కర్రీ ఇవన్నీ చేసి వాళ్ళకి మధ్యాహ్న భోజనం అందించడం జరిగింది. ఈ కార్యక్రమం తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో చాలా విజయవంతమైంది. కాబట్టి ఇట్లాంటి సమావేశాల వలన వాళ్ళ యొక్క ప్రగతిని తెలుసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లాంటి సమావేశాలు జరగడం వలన విద్యార్థులు మరింతగా వాళ్ళ విద్యలో రాణిస్తారని మేము ఆశించడం జరుగుతుంది. పేరు కె మంజులాదేవి. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, Arekal, Adoni principal.
Okay, thank you madam.